హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనిక. ఈ welcome to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే రెసిపీ ఆలూ పరోటా గురించి చెప్పుకోవచ్చండి. గోధుమ పిండి వన్ కప్ తీసుకోండి, అంటే పావు కిలోకి నేను చెప్తున్నాను. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక గుప్పుడు కరాచీ నూక, కొంచెం సాల్టు, ఒక స్పూన్ పంచదార, ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకొని వీటిలన్నింటిని కలిపేంత వరకు వాటర్ వేయకుండా ఫస్ట్ వీటిని మిక్స్ చేసేసుకోండి. వీటిలన్నింటిని మిక్స్ చేసే ఇవి వేస్తేనే మనకి పరోటా అన్నది పొరల పొరలుగా మెత్తగా వస్తుందండి. మొత్తం కలిపేసుకొని దీంట్లోకి వాటర్ని కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ లిటిల్ బిట్ చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ ప్రాసెస్ అంతే అండి. కాకపోతే ఇవన్నీ కూడా వేసుకుంటేనే చపాతీ అయినా సరే మెత్తగా వచ్చేది. ఇవన్నీ వాడితేనే మనం మొత్తం చపాతీ పిండిలా కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు ఆలూ పరోటాకు కావాల్సింది లోపల స్నప్ కావాలి కదండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటన్నా చేసేటప్పటికి ఈ పిండి కూడా నానుతూ ఉంటుంది. కుక్కర్లోనూ బంగాళదుంపలు వేసుకోండి. ఒక ఐదు ఆరు బంగాళదుంపలు వేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుంటే చూసారు కదా మెత్తగా ఉడికిపోయింది. దీనిపై మొత్తం పీలంతా తీసేసుకొని మొత్తం స్మాష్ చేసేయాలండి. పప్పు గుత్తి అయినా పర్లేదు, ఏదైనా గరిటె పట్టుకొని మొత్తం స్మాష్ చేసేసి దీంట్లోకి మనకి దీంట్లోకి ఇప్పుడు మనం కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టుగానే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒక్కొక్క స్పూను మసా ధనియాల పొడి అయితే ఒక మసా ఒక స్పూన్ వేసుకోండి, మసాలా కూడా ఒక స్పూను, మిగతా కారం ఉప్పు అయితే మాత్రం మీ టేస్ట్ తగ్గట్టుగానే పెట్టేసుకోండి. మొత్తం అంతా కలిపేసుకొని మొత్తం ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి ఇది అయిపోతుందండి. దీన్ని పొయ్యి మీద స్టవ్ మీద ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని, కరివేపాకు వేసేసుకొని వేయించేయండి. చూసారు కదా, వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా బంగాళదుంప, అదంతా ఆ మిక్చర్ని వేసేసుకొని మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. దగ్గరగా అయిపోవాలి, అంటే మరీ మాడిపోకూడదు, అందుకని కలుపుతూ చేసుకోండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అంతేనండి, మనకైతే స్నప్ రెడీ అయిపోయింది. ఆలు పరోటా లేకుండా స్నప్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మనం చపాతీ కంటే ఆ దానికంటే చిన్న బాల్స్ కింద చేసుకోవాలి, ఎందుకంటే లోపలికి కాబట్టి ఇది చిన్న చిన్న బాల్స్ కింద. ఇది ఎన్ని బాల్స్ అయితే అవుతుందో దాన్ని బట్టి మనం పిండి కూడా అన్ని బాల్స్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా అంతే చిన్న ఆ సైజులో చేసుకుంటే మీకు సరిపోతుందండి. మొత్తం ఆ ఉన్న అదంతా ఆ చిన్న బాల్స్ కింద చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
మీకు ఈ రెసిపీ నచ్చితే మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, సపోర్ట్ చేయండి నాకు. మనకు ఇప్పుడు చపాతీ పిండి తీసుకున్నాం కదా, అది కూడా బాగా నానుతుంది. సో దీనికి మనం ఇప్పుడు ఇందాక మనం బంగాళదుంప కట్టాం కదా, దానికంటే కొంచెం పెద్ద ముద్ద తీసుకోండి. కొంచెం చేతితోటి అటు ఒత్తుకొని దీంట్లోకి మధ్యలోకి అది వేసుకొని మొత్తం అంతా అంచులన్నీ కూడా కవర్ చేసేయాలండి. అది బయటికి రాకుండా ఆ స్నప్ అన్నది మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం చుట్టూరు కవర్ చేసేసుకొని రౌండ్గా ఉండ చేసేసుకొని మళ్ళీ చపాతీ మనం ఫస్ట్ ఎలా అయితే ఉండ చేసామో అలానే మొత్తం అంచులన్నీ కవర్ చేసేసి, చూసారు కదా వీడియోలో, అది అలా మొత్తం కవర్ చేసుకొని ఉండ చేసేసుకొని అంతే అండి. చపాతీ కింద చేసేసుకుంటే మనకి అది స్నప్ అన్నది బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం గట్టిగా ఒత్తేసి చేస్తే స్నప్ అన్నది బయటకు వచ్చేస్తే విడిపోతుంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా చేసుకుంటే మనకు అంత బాగా వస్తుంది. చూసారు కదా, అలానే చేసుకోండి, ఆ మందం సరిపోతుంది. చిన్న చిన్నవి మనం ఇంక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అది వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని కాల్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరాటా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఆయిల్ వేసుకొని టర్నప్ చేసేసుకోండి, అటు ఇటు తిప్పేసుకుంటే లంచ్ బాక్స్లు టైం అయిపోతుందని చెప్పి మా అక్క అయితే రెండు ఒకదాని మీద పెట్టేసింది. టైం సేవింగ్ అనమాట ఇది. టైం సేవింగ్ స్కిప్ ఇది ఏంటంటే చిట్కా, టైం సేవ్ ఎలా చేసుకోవడం. ఒకటి ఒకటి అయితే లేట్ అవుతుంది కదా, అందుకని రెండింటిలో ఒకే దాని మీద వేసింది. అంతే అండి. చూసారా ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరాటా రెడీ అయిపోయింది. Thank you for watching.